ఎంత మంచి అవకాశం అంటే Pawan Kalyan తోటి సినిమా
హ్మ్. హ్మ్.
ఏది ఇక్కడబ్బాయి అక్కడమ్మాయి అయిన తర్వాత Pawan Kalyan తోటి నాతో చేయాలని ఆయన ఇది చేసి, అప్పుడు సబ్జెక్టు ఒక పెద్దింట్లోకి ఫేక్ అల్లుడిగా వెళ్ళడం అనేది ఇక్కడ నాగబాబు గారు చేసుకున్నారు, అక్కడ మేము Pawan Kalyan కోసం చేస్తాం.
హ్మ్. హుహు. కోడళ్ళు కోడళ్ళు ఎల్లి ఎల్లుద్ది.
రెండు ఒకసారి సెట్లకు వచ్చినప్పుడు అప్పుడు సబ్జెక్టులు మీ సబ్జెక్ట్ మీ సబ్జెక్ట్ ఏంటంటే రెండు అన్నదమ్ములు ఇద్దరికి ఒక పెద్ద ఇంట్లోకి ఫేక్ అల్లుడిగా వెళ్ళడం అనేది రెండు దగ్గర దగ్గర అయిపోయినాయి.
హ్మ్. హ్మ్.
కానీ అప్పుడు మరి చిరంజీవి గారు రెండు కథలు విన్నారు, రెండు బాగున్నాయి, మరి ఇంకా ఏ డెసిషన్ తీసుకుంటారు మీ ఇష్టం అంటే, అప్పుడు మేమే డ్రాప్ అవ్వాలి అంటే వేరే కథ చూసుకుందాంలేండి అని నేను అన్నాను.
హ్మ్. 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 ఓకే. హుహు.
అంటే అంత ఈజీ ఇంకో కథ తయారవడం అనేది అంత ఈజీ కాదు కదా అది.
అంత ఈజీ కాదుగా.
ఈ లోపల ఏంటంటే Pawan Kalyan గారి రేంజ్ మారిపోతూ వచ్చింది అన్నమాట.
ఆ! సినిమా సినిమాకి రేంజ్ పెరిగిపోతొచ్చు.
రేంజ్ పెరిగి ఆయనది పెరిగిపోతూ వచ్చింది.
హ్మ్.
ఇంకా నేను కాదు అలాగా అంటే ఈ మామూలుగా ఈ మధ్యలో అసలే నేను చెప్పాను కదా మెతక అనేది కొంచెం దూసుకుపోయే స్వభావం లేదు.
కుదరలేదు. వర్కౌట్ కాలే. గ్యా హ్మ్. హ్మ్.